ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో తిరుప్పావై రెండవ రోజు పాసురము భావము తెలుసుకుందాం. ఓం வையத்து வாழ்வீர்கள் நாமம் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து இன்ற பரமனடிపాడి నెయ్యుண்ணోం పాలుண்ணోం నాట్కాలే నీరాడి மையட்டெழுத்தோம் மலரிட்டு நாமுடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்த நையும் కైకాట్టి ఉయ్యుమారెణ్ణి ఉగందేలోరెంబావాయ్. భావము: భగవంతుని దర్శించుటకు వెళ్ళువారు భగవదనుగ్రహ ప్రాప్తికై కొన్ని నియమములను అనుసరించవలేను. శ్రీకృష్ణుడు అవతరించిన ఈ లోకమున పుట్టి దుఃఖమయమైన ఈ ప్రపంచంలో కూడా భగవదనుగ్రహముచే ఆనందమునే అనుభవించుచున్న వార్లారా, మేము మా వ్రతమునకేర్పరచుకునిన నియమములను వినుడు. పాల సముద్రములో పడుకొని నిద్రించుచున్న పరమాత్మ యొక్క పాద పద్మములకు మంగళము పాడెదము. మేమీ వ్రతమాచరించినంత కాలము నీటిని గాని పాలను గాని అనుభవింపము. తెల్లవారుజాముననే మేల్కొని చన్నీటిలోనే స్నానమాచరించెదము. కళ్లకు కాటుకను అలంకరించుకొనము. కేశపాశమును పరిమళింపచేయుటకు సువాసన గల పూలదండలను ధరించము. మా పెద్దలు విడిచిపుచ్చిన చెడు పనులను మేము ఆచరింపము. ఇతరులకు బాధ కలిగించు మాటలను గాని అసత్యములను గాని ఎక్కడనూ ఎప్పుడునూ పలకము. ఇతరులకు హాని కలుగు పనులను నొనర్పము. ఇతరులకు కష్టములు కలిగించు ఆలోచనలు చేయము. జ్ఞాన సంపన్నులైన మహాత్ములను ధనధాన్యాదులచే అధికముగా సత్కరించెదము. బ్రహ్మచారులకు భిక్షుకులకును భిక్ష పెట్టెదము. ఈ సంసారము నుండి ఎట్టుద్ధరింపబడదుమా అనియే ఆలోచన చేయుచుందుము. భగవంతుని కళ్యాణ గుణములను గానము చేయుచుందుము. అత్యంత భక్తియుక్తానాం వైవ శాస్త్రం న చక్రమః అనగా శాస్త్రము కంటెను నిర్దిష్టమైన క్రమము కంటెను అత్యధికముగా భక్తి ప్రధానతమైనది. భగవత్ కృపయు ఆచార్య కటాక్షమును ముఖ్యమైనవిగా భావింతుము. దైవే రుష్టే గురుస్త్రాత గురౌ రుష్టేన కశ్చన అనగా దేవతలకు మనపై కోపము కలిగినచో గురువు మనకు హాని కలుగకుండా కాపాడగలడు. గురువునకు మనపై కోపము వచ్చినచో రక్షించు వాడెవడనూ లేడు అని. కనుకనే గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానునిగాను పరబ్రహ్మగా కూడా భావించవలనని పెద్దలు చెప్పుచున్నారు. కనుక ఆచార్య కృప అత్యావశ్యకమైనది.
దానిని విడువము అని ఈ రీతిగా వ్రత సమయమున పాటించు నియమములు చెప్పబడినవి. శ్రీకృష్ణుని సేవకు అంకితమగుటచే యవ్వనం శ్రీకృష్ణానుగ్రహమే సంపదయని భావించిన Godadevi ఈ పాసురములో వ్రత నియమములు చెప్పినది. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.